చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Lokaniki Velugu అనేటువంటి టీవీ కార్యక్రమం ద్వారా నిరీక్షణ టీవీలో వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ కృపలో వర్ధిల్లాలని, సమృద్ధిగా దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించాలని, సమృద్ధిని అనుభవించాలని, సమృద్ధిలో ఉండాలని, దీవించబడాలని నా యొక్క ఆకాంక్ష, ప్రార్థన. ప్రార్థించుకునే యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాము. పరిశుద్ధ రాజ్యం కలిగిన మా ప్రభు, మీకు వందనాలు. మరొక కార్యక్రమంలో ప్రభు ఈ విధంగా మీ ప్రియులను కలుసుకోవడానికి, తండ్రి మీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు క్రైస్తవ సమాజానికి, క్రైస్తవులలో ఎవరైతే మేము క్రైస్తవులము అని మనం బాహాటంగా చెప్పుకోగలుగుతున్నారో వాళ్ళందరిలో కొందరికి బైబిలు మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన లేదు అని చెప్పొచ్చు. ఎలాగూ అంటారా? వాళ్ళు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. అది వాళ్ళు తెలియక చేస్తూ ఉన్నారండి, తెలిసి చేసింది కాదు. మేము ఇలా చేస్తూ ఉన్నది రైటే అని వాళ్ళు అనుకుంటూ ఉండటం వల్ల అది రైట్ అనే అనిపిస్తుంది. కొంతమంది బైబిలు చదువుతారు, బైబిల్ని ధ్యానం చేస్తారు, ప్రార్థనా జీవితంతో కరెక్ట్గా వాళ్ళు చేస్తూ ఉంటారు, వాక్యానుసారంగా నడుస్తూ ఉంటారు. కొంతమంది మేము వాక్యానుసారంగా నడుస్తున్నాం అని అనుకుంటారు, కానీ అది వాక్యానుసారంగా కాకపోవచ్చేమో. ఒకసారి చూద్దాం. మన బైబిల్ గ్రంథంలో పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఏ విధంగా మనల్ని ఉండమని చెప్పారో ఒక మంచి ఆలోచన చూద్దాము. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది ప్రియులారా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నీ కుడి చెంప మీద కొట్టివాని వైపు ఎడమ చెంప కూడా తిప్పమని చెప్తారు. ఈ కుడి చెంప మీద కొట్టిన వానికి ఎడమ చెంప నువ్వు ఎందుకు తిప్పమన్నాడు ఆయన? ఎవరైనా మనల్ని కొడితే ఊరుకుంటామో చెప్పండి? మన పిల్లల్ని ఎవరైనా కొడితే మనం వెళ్ళి వాళ్ళని కొడతాం కదా. మన బంధువుల్ని కానీ మన రక్త సంబంధులు కానీ ఎవరైనా కొడుతూ ఉన్నా, మరి గొడవ జరుగుతూ ఉంటే మనం మన బంధువు తరపున వెళ్ళి వాళ్ళని అసలు ముందు ఇతని తప్పు ఉందా లేదా సెకండరీ, అది మనం మొట్టమొదట వెళ్ళి ఎవరైతే మన బంధువుల్ని ద్వేషిస్తున్నారో లేదా కొడుతున్నారో వాళ్ళను మనం కొట్టే ప్రయత్నం చేస్తాం. అది లోక లోకంలో ఉన్నటువంటి రివాజు. కానీ యేసుక్రీస్తు వారు చెప్పేటువంటి ప్రతి మాట కూడా ఒక అంతరార్థం కలిగి ఉంటది. ఆ అంతరార్థం ఏంటో మనం తెలుసుకోగలిగితే దానిలో చాలా మేలు ఉంటుంది ప్రియులారా.
ఆ అంతరార్థం అనేది తెలియకుండా ఉంటే ఆ మేలేంటో మనం అనుభవించలేం. ఈయన ఏమంటున్నారు? ఒక చెంప మీద కొడితే రెండో చెంప కూడా తిప్పండి అని. రెండో చెంప తిప్పితే ఏమవుతుంది ప్రియులారా? ఆ చెంప ఈ చెంప ఆ చెంప ఈ చెంప కొట్టేస్తాడు కదా అని అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారి మాట ఆలోచిద్దాం ఒకసారి. ఇప్పుడు కొట్టటం, తిప్పటం, తిప్పకపోవటం ఏమండి? ఇప్పుడు ఒక చెంప మీద మనల్ని ఎవరైనా కొట్టారనుకోండి, వాస్తవంగా ఏం జరుగుతుంది? మనం కూడా తిరిగి వాళ్ళని కొడతాం. ఇప్పుడు కొడితే ఏం జరుగుతుందో చూద్దాం. చెంప తిప్పమన్నాడు కదా, చెంప తిప్పితే ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. ముందు కొడితే ఏం జరుగుతుందో చూద్దాం. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి అంతరార్థం ఏంటో ఆలోచిద్దాం తర్వాత. ముందు కొట్టినప్పుడు ఒకళ్ళు మనం కొట్టారు, ఏదో కారణం కొట్టారు, నన్నే కొడతామని చెప్పేసి మనం కూడా వాళ్ళు కొడతాం. ఇలా కొట్టినప్పుడు అతను కొట్టినటువంటి వాళ్ళకి, తన్నులు తిన్నటువంటి వాళ్ళకి ఇరువురికి కూడా ఘర్షణ అనేది జరుగుతుంది. ఈ ఘర్షణలో మనస్సు గాయపడుతుంది, కోపావేశాలు వస్తాయి. ఈ ఒకరు ఇద్దరు వాళ్ళోళ్ళు వస్తారు, తినవాళ్ళు వస్తారు. ఈ అతని వైపు ఇద్దరు, ఇతని వైపుకి ఇద్దరు, అలా నలుగురు, ఇతర వైపు నలుగురు, అలా రెండు గ్రూపులుగా తయారవుతాయి ప్రియులారా. ఈ చిలికి చిలికి గాలివాన అయ్యి మాటల యుద్ధం అవుతుంది, ఆ తర్వాత చేతల యుద్ధం అవుతుంది. అప్పుడు రెండు వర్గాలు తయారవుతాయి. రెండు వర్గాలుగా తయారయ్యి కొట్టుకోవడానికి నువ్వా నేను అంటారు, కలిసి కొట్టుకుంటారు. ఈ ప్రయత్నంలో ఏం జరుగుతుంది? కొంతమందికి చొక్కాలు చిరిగిపోతాయి, దెబ్బలు తగులుతాయి, గోళ్ళు గీసుకుపోతాయి, రక్తం అనేది రక్తస్రావం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో చేతులు ఇరిగిపోతాయి, కొన్ని సందర్భాల్లో కాళ్ళు ఇరిగిపోతాయి, కొన్ని సందర్భాల్లో ఆయుధాలతో పని చెప్తారు. ఆయుధాలతో పని చెప్పినప్పుడు చేతులు నరికేసుకుంటారు, కొంతమంది నరికేస్తారు, కొంతమంది ఆ తలనే నరికేస్తూ ఉంటారు. ఇవన్నీ చూసాం కదా. ఈ పీక్ వెళ్ళేసరికి, ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళేసరికి ఇది ఆ పెద్ద గొడవకు దారి తీస్తుంది. ఈ పెద్ద గొడవ రెండు గ్రూపుల మధ్య అయినప్పుడు ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? ఏమైనా సరే నా వైపు న్యాయం ఉంది, నన్ను అన్యాయంగా వాళ్ళు అన్నారని, నా వైపు న్యాయం ఉంది, నన్ను అన్యాయంగా వాళ్ళు అన్నారు. రెండు వర్గాలు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తాయి, కేసుల వరకు వెళ్తారు. ఈ కేసుల వరకు వెళ్ళిన తర్వాత అక్కడ ఆగదు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కొంత అమౌంట్ ఇస్తారు, వాళ్ళకి కొంత అమౌంట్ ఇస్తారు. అది తీసుకుని ఈ ఫైల్ కాస్త ఎక్కడికి వెళ్తుంది ప్రియులారా? కోర్టుకు వెళ్తుంది. కోర్టుకు వెళ్ళిన తర్వాత లాయర్కి కొంత డబ్బిచ్చి, ఏమంటే మా వైపు వాదించండి అని, వాళ్ళు కూడా కొంత డబ్బిచ్చి మా వైపు వాదించండి అని. ఈ వాదనలు ప్రతివాదనలు పూర్తయిన తర్వాత వీళ్ళు చేసినటువంటి ఇది ఇదిగో ఈ విధంగా ఇది తప్పు, ఈ విధంగా ఇది తప్పు అని శిక్షలు అనేది పడుతూ ఉంటాయి. చూసారా? ఈ శిక్ష పడిన తర్వాత ఆ శిక్ష జీవిత ఖైదు పడింది అనుకోండి, సుమారుగా పన్నెండు సంవత్సరాలు. ఒకవేళ భార్య తప్పు అయితే భార్యను జైల్లో పెడతారు, ఒకవేళ పురుషుడు తప్పు అయితే పురుషుని పెడతారు, స్త్రీ తప్పు అయితే స్త్రీ స్త్రీని జైల్లో పెడతారు. ఇలా స్త్రీని జైల్లో పెట్టినప్పుడు ఆ కుటుంబం పిల్లల్ని భర్త చూడాల్సి వస్తుంది. ఒకవేళ పురుషుడిని జైల్లో పెట్టినప్పుడు ఆ యొక్క బాధ్యతలు, కుటుంబ పోషణ మరి స్త్రీ చూడాల్సి వస్తుంది. ఇదంత బాధాకరం ఆలోచించారా? అంత దూరం వెళ్లకుండా ఉండాలంటే యేసుక్రీస్తు వారు ఏం చెప్పారో తెలుసుకునే ముందు ఒక విషయాన్ని మీతో నేను చెప్పనివ్వండి. సువార్తను ప్రకటించేటువంటి క్రమంలో మేము కొన్ని ప్రాంతాలకు వెళుతూ జైళ్ళకు కూడా వెళ్ళామండి. జైల్లో వెళ్ళినప్పుడు ఆ జైల్లో కొంతమంది ఖైదీలను మేము అడుగుతూ ఉన్నాం, ఏమండి మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు అంటే ఇన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. ఏంటండి మీరు ఏం చేశారండి అంటే, ఏమండి నేను నా కట్టుకున్నటువంటి నా భార్యనే నేను చంపేశానండి. ఎందుకు చంపారండి? చిన్న గొడవండి, దానిలో ఉన్న ఆవేశం అండి, మాట మాట పెరిగిందండి, ఆ ఆవేశాన్ని నేను అదుపులో పెట్టుకోలేకపోయానండి, కొట్టానండి, చచ్చిపోయిందండి. ఆ తర్వాత మనకు తెలిసిందే కదా ప్రియులారా, కేసులు, కోర్టులు, శిక్షలు, జైళ్ళు. భార్యను చంపేస్తే ఆ పిల్లలు వచ్చి చూస్తూ ఉన్నారు, దిక్కులేని వాళ్ళు అయిపోయారు. ఆ ఆవేశంలో నేను తప్పు చేశానండి. మరొక వ్యక్తి, ఏమండి నా పిల్లల్ని నేను చంపేశానండి, ఆవేశం అండి, అదుపులోకి పెట్టుకోలేకపోయానండి. చూసారా ప్రియులారా? కాబట్టి ఒక ఆవేశం అనేది మనిషి చేత తప్పు చేయిస్తుంది. ఈ ఆవేశం అనేది ఎందుకు తప్పు చేయిస్తుంది? ఈ ఆవేశంలో కళ్ళు మూసుకుపోతాయి, తర్వాత జరిగేది ఏంటో తెలియదు ప్రియులారా. ఈ నేత్రాలు మూసుకుపోయి భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది అప్పుడు ఉండదు. ఇప్పుడు నేను చేసేది రైట్, ఈ ఆవేశంలో ఖచ్చితంగా అతన్ని కొట్టి తీరాలి, ఖచ్చితంగా తిట్టాలి, నోరు చేసుకోవాలి, చేయి చేసుకోవాలి, ఆయుధం పట్టుకోవాలి, ఏమైనా సరే అతన్ని హాని చేయాలంటారు. కానీ తర్వాత ఏం జరుగుతుందో మనిషి ఆలోచించలేదు. యేసుక్రీస్తు వారు ఆలోచించి ఒక మంచి మాట చెప్పారు. ఆ మాట నేను చెప్పే ముందు మరొక సందర్భం నేను చెప్తాను. ఇద్దరు అన్నదమ్ములకి తండ్రి చనిపోతూ చెరొక పది ఎకరాల ఆస్తిని ఇచ్చి జాగ్రత్తగా పంచుకోండి ఆయన అని చెప్పేసి, ఇదిగో ఇది నీది, ఇది నీది అని చెప్పేసి ఆయన లెక్కల ప్రకారం ఇచ్చి వెళ్ళిపోయారు. అయితే వీళ్ళిద్దరు కూడా దానికి సాటిస్ఫై అవ్వలేదు పిల్లారా. గొడవలు వచ్చినాయి, కొట్టుకున్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఏమైనా సరే తమ్ముడి మీద కేసు అన్నయ్య పెట్టాడు, అన్నయ్య మీద కేసు తమ్ముడు పెట్టారు. ఇరువురు కేసులు కూడా కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళిన తర్వాత అన్నయ్య ఏం చేశాడంటే ఒక ఎకరం అమ్మి నాకు న్యాయం చేయండి అని ఇచ్చాడు. ఆ విషయం తెలుసుకున్న తమ్ముడు ఏం చేశాడు, ఒక ఎకరం అమ్మి లాయర్కి ఇచ్చి ఖచ్చితంగా నాకు న్యాయం చేయండి అని. ఈ విధంగా కొంతకాలం గడిచే వరకు వీళ్ళిద్దరూ చెరొక ఐదు ఎకరాలు అమ్మేసేసి తమ్ముడు ఐదు ఎకరాలు ఒక లాయర్కి, అన్నయ్య ఐదు ఎకరాలు లాయర్కి ఇచ్చాడు. అలా ఇచ్చిన తర్వాత ఎంతకీ ఈ కేసు ఒక కొలికి రావట్లేదు, తీర్పు రావట్లేదు. ఒక సందర్భంలో అన్నయ్య ఏదో పని మీద అలా వెళుతూ ఉంటే తమ్ముడు లాయరు, అన్నయ్య లాయరు, ఇది మా ప్రాంతంలో జరిగినటువంటి విషయం అండి. ఇది నా చిన్నతనంలో ఈ విషయం నిజంగా జరిగింది. ఇది తమ్ముడు లాయరు అన్నయ్య లాయరు ఒక చెట్టు దగ్గర మాట్లాడుకుంటూ ఉంటే అన్నయ్య చూశాడు, నా లాయర్ ఏంటి నా తమ్ముడు లాయరుతో మాట్లాడుతున్నాడు, ఇదేంటి అని చెప్పేసి వెళ్ళి చాటుగా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు విన్నాడు ప్రియులారా. విన్నప్పుడు నువ్వు ఎలా అయినా తెలియగలడువయా, వాళ్ళ అన్నయ్య దగ్గర ఒక ఐదు ఎకరాలు లాగేశావు, మరి నువ్వు తక్కువడు ఏంటి, నువ్వు ఐదు ఎకరాలు లాగేశావు కదా, సర్లే వదిలేద్దాం వాళ్ళని, వదలటం ఏంటి, ఇంకొక ఐదు ఉంది, చెరొక నాలుగు ఎకరాలు మనం లాగేసిన తర్వాత ఇతన్ని కాంప్రమైజ్ చేసేద్దాం, మరీ పూర్తిగా లాగేసుకుంటే మనం ఏదో చేసేసాము అని డౌట్ వస్తుంది అని చెప్పేసి అలా మాట్లాడుకునేసరికి అన్నయ్యకి కోపం ఆవేశం వచ్చేసి చొక్కా పట్టుకుని కొట్టాలి, వాళ్ళని తిట్టాలనిపించింది. కానీ ఒక్కసారి ఆలోచించి నిజమే కదా అని చెప్పేసి వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయి, తమ్ముడు నువ్వేదైతే కావాలనుకుంటావో అది తీసుకో, నేను నీ కాళ్ళు పట్టుకుని నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అనేసరికి అతను మొట్టమొదట్లో కొంచెం రోషంగా ఉన్నా తర్వాత కూల్ అయిపోయాడు. ఎందుకంటే తనకు రావాల్సింది ఏదో వచ్చేసింది కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళి లాయర్ దగ్గరికి వెళ్ళి మేము కాంప్రమైజ్ అయిపోతామండి అన్నారు. అదేంటి కుదరదు అని చెప్పేసి వీళ్ళు ఇరువురిని పిలిచి వాళ్ళ స్టైల్లో చెప్పారు, మీకు వెంటనే న్యాయం జరిపోద్దని, మీకు న్యాయం వద్దు, ఏం వద్దు, మేము కాంప్రమైజ్ అయిపోతున్నాం అని. అప్పుడు దాని ద్వారా చూసారా, అక్కడికి ఐదు ఎకరాలు పోతే తప్ప వాళ్ళకి మారు మనసు రాలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ విషయం చెప్పారంటే ప్రియులారా, అదుగో నీవు కేసుల దాకా, కక్షల దాకా, పగల దాకా, పోలీస్ కేసుల దాకా వెళ్ళకూడదు. పోలీస్ కేసు నుంచి కోర్టుకి వెళ్ళకూడదు. మరి పోలీస్ కేసులో కొంత డబ్బులు నీకు అయిపోతున్నాయి, కోర్టు కేసు దగ్గరికి వెళ్ళేసరికి కొంత డబ్బులు అయిపోతున్నాయి. ఏం జరుగుతుంది అనేది టెన్షను. ఈ టెన్షన్లో నిద్రాహారాలు ఉండవు. దానివల్ల కొన్ని రకాల జబ్బులు అనేది వస్తూ ఉంటాయి. డబ్బులు పోతాయి, జబ్బులు వస్తాయి, కోర్టులకి, కేసులకి, శిక్షలకి ఇంత లేకుండా ఒకే ఒక్క మాటతో ఫుల్ స్టాప్ పెట్టాడండి యేసుక్రీస్తు వారు. ఏమన్నారో తెలుసా? దుష్టుని ఎదిరింపక, ఒకవేళ దుష్టత్వంతో ఎవరైనా నిన్ను కొట్టినా ఏమన్నా సరే వాళ్ళు ఎదిరింపక కుడి చెంప మీద కొట్టేటువంటి వాని వైపుకు ఎడమ చెంప తిప్పమని చెప్పారు ప్రియుల.
ఆ ఒక్క మాటతో ఫుల్ స్టాప్. చూసారా ఎంత ఆలోచించారండి యేసుక్రీస్తు వారు, అంత ఆలోచించారు కాబట్టి ఆ విధంగా చెప్పారు. చూడండి, బైబిల్ గ్రంథం ఏం చెప్తున్నదో ఒక మాట బైబిల్ గ్రంథంలో ఉన్నది. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనం వరకు నేను చదువుతున్నాను. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది నుండి నేను చదువుతున్నాను. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. చూసారా, యేసుక్రీస్తు వారు మనల్ని ఏదైతే చేయమని అన్నారో ఆయన ముందుగానే తెచ్చేశారు ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలో ఎంత గూఢార్థం ఉన్నదో చూసారా. ఒక మనిషిని కొడితే కోపం పెరుగుతుంది, కోపావేశాలు పెరుగుతాయి. ఆ కోపావేశాలు కక్షలకు దారితీస్తాయి. ఈ కక్ష అనేది, పగ అనేది ఖచ్చితంగా ఆ మనిషికి నిద్రాహారాలు లేకుండా చేస్తాయి. మనిషిని ఏదో చెయ్యాలి, ఖచ్చితంగా చంపాలి, ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆ పగతో రగిలిపోయేటువంటి వ్యక్తి ఏదో ఒకటి చేస్తాడు. దానివల్ల కేసులు దాకా వెళతాయి, కేసులు కాస్త కోర్టుకు వెళతాయి, కోర్టులు కాస్త శిక్ష వేస్తారు. ఆ శిక్ష వేసిన తర్వాత ఆ శిక్ష పూర్తిగా ఆ భరించేటువంటి వాళ్ళు వాళ్ళే కదా. కాబట్టి ఈ విషయాలన్నీ విషయంలో కూడా యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, మీరు భరించేటువంటి వారుగా, సహించేటువంటి వారుగా ఉంటే ఈ విధమైనటువంటి ఆశీర్వాదాలు మీకుంటాయి. ఇక చూడండి, బైబిల్ గ్రంథంలో సహించినటువంటి వారిలో ఒక యోబు గారు ఉన్నారు. ఆయన సహించారు, సహించారు, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత విషయంలో యోసేపు గారు కూడా ఆయన సహించారండి, అన్నదమ్ములు సహించారు. పోతీఫరు గారి గృహంలో మరి పోతీఫరు భార్యను సహించారు. ఆయ ఆవిడ ద్వారా కష్టం వచ్చింది, జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళినప్పటికీ కూడా ఆయన తప్పు చేయకుండా నేరం మోపబడి శిక్ష అనుభవించినప్పుడు దేవుడు అతనిని సిటిజన్షిప్ లేకుండా ఐగుప్తు దేశానికి ఆయన ప్రధానమంత్రిని చేశాడు ప్రియులారా. చూసారా సహించటంలో ఎంత గొప్ప ఓర్పున్నదో. కాబట్టి సహించటంలో ఆశీర్వాదము దాగి ఉంది ప్రియులారా. ఒక దెబ్బ, చాలా మంది ఏమంటారు తెలుసా, మీ దేవుడు చేతకాని దేవుడు, దెబ్బలు తినమని చెప్పాడు, ఆ మరి దెబ్బలు తింటే అవమానం వస్తుంది కదా, ఆ నలుగురిలో అవమానం కదా, మరి నలుగురు మనల్ని అవమానంగా చూస్తారు, ఎందుకు ఏ తప్పు చేయకపోతే ఎందుకు దెబ్బలు తింటున్నాడు అని మౌనంగా వెళ్ళిపోతున్నాడు అని అంటారు. మీ దేవుడు చెప్పిన మాట సరైనది కాదు, పౌరుషులైనటువంటి దేవుడు మరి కోపతాపాలు లేకుండా అవమానాన్ని పొందమని చెప్పమన్నాడు. అవమానాన్ని పొందమని అవమానం పరిచేటువంటి వారుగా మీరు ఉండాలని మీ దేవుడే చెప్పాడు కాబట్టి ఈ దేవుడు మేము అందుకే నమ్ముకోవట్లేదు అని వాళ్ళు అర్థం కాక మాట్లాడుతూ ఉంటారు ప్రియులారా. క్రైస్తవ ప్రపంచంలో కూడా చాలా మంది బైబిల్ గ్రంథాన్ని చదవకపోవటం వల్ల, బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోకపోవటం వల్ల, యేసుక్రీస్తు యొక్క అంతరార్థం అర్థం చేసుకోకపోవటం వల్ల పరిస్థితులను మనం ఎప్పుడు బేరీజు వేయాలి ప్రియులారా. ఇలా చేస్తే ఏం జరుగుతుంది చూడండి. యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు, మోహపు చూపుతో చూసువాడు అప్పుడే తన హృదయంలో వ్యభిచారం చేసెను అని చెప్పారు. వ్యభిచారం ఎక్కడ చేశాడు? చూశాడు అంతే కదా. వ్యభిచారం చేశాడని చెప్పేశాడేంటి యేసుక్రీస్తు వారు? ఇదెలా సాధ్యం అని అంటారేమో. ఆ చూపుని మనం నిలబెడితే ఆ చూపు ఏం చేస్తుందంటే మనలో ఆ స్త్రీ మనకి కావాలి, ఆ కావాలంటే నేనేం చేయాలి, వెళ్ళి మాట్లాడాలి, మాట్లాడి ఏ విధంగా ఒప్పించాలి, ఏదో ఒక విధంగా ఆ స్త్రీని పొందాలి అనేటువంటి అడుగులు పడతాయి. అక్కడే ఆ మోహపు చూపు దగ్గరే దాన్ని కట్ చేయగలిగితే నీవు ఆ వ్యభిచారం నుండి తప్పించబడతావు. దొంగతనం కూడా అంతే, వ్యభిచారము, పొరుగు వారిది ఆశించడం కూడా అంతే. ఇవన్నీ కూడా ఒక్క మాటలో యేసుక్రీస్తు వారు ఎంతో ఆత్మీయ అర్థంతో చెప్పారు ప్రియులారా. మనం జీవితంలో ఎంతో మేలు పొందుకోవాలని, ఆశీర్వాదం పొందుకోవాలని, అభివృద్ధిని పొందుకోవాలని, మనం బాగుపడాలని, మనం ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబడాలని, దీనివల్ల నీ సొమ్ము పోదు. ఏ విధంగా ఒక దెబ్బ తిన్నందువల్ల చిన్న అవమానం అనేది మనసు చివుక్కుమంటది. కానీ యేసుక్రీస్తు వైపు నువ్వు చూడగలిగితే అసలు నీకు అవమానంగా అది ఉండదు, బాధగా నీకు ఉండదు, అసలు వేదనగా నీకు ఉండదు. ఎందుకంటే నీ ముందు ఉన్నటువంటి ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు, మరి ముళ్ళ కిరీటం పెట్టబడింది, చేతులలో గాయాలు పెట్టిన తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నారు. కాబట్టి చూసారా ఎంత క్షమాపణ, అంత క్షమామూర్తి కాబట్టే, అంత గొప్ప వ్యక్తి కాబట్టే క్షమించగలిగాడు, అంత గొప్ప వ్యక్తి కాబట్టే. ప్రియులారా, ఈ విషయం గురించి యేసుక్రీస్తు వారు ఎంతో ఆలోచించి మన మేలు కొరకు ఈ విషయం చెప్పాడు కాబట్టి తప్పకుండా మనము ఎవరైనా సరే మనల్ని తిడితే భరిద్దాం, మారుగా తిట్టొద్దండి. మనల్ని శపించేటువంటి వారిని దీవిద్దాం. షిమి అనేటువంటి ఆయన దావీదును శపిస్తూ ఉంటే యోవాబు అంటున్నాడు, తల తీసుకొచ్చి కాళ్ళ దగ్గర వేస్తానంటే వద్దు, నా కొడుకే నన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నాడు, అదిగో అతను తిట్టడంలో ఏముంది, ఒకవేళ అతను శపించేటువంటి శాపాలు దేవుడు నాకు ఆశీర్వాదాలుగా చేస్తాడేమో, అతన్ని మాత్రం ఏమీ అనొద్దని దావీదు అన్నాడు. ప్రియులారా, ఎలాంటి మనసు అండి దావీద్ది? యేసుక్రీస్తు వారి మనసు అంతే. కాబట్టి ప్రియులారా, మనము నిందింపబడి వారిని దీవించాలి, అవమానింపబడి వారిని ఆశీర్వదించాలి. క్రైస్తవులు చూడు ఎందుకు పిలువబడితిరి చూడని ఒక మాట చదివి ఈ మాటల్ని మనము ముగిద్దాము. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది నుండి చూస్తే, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన ఎడల అది హితమగును. తప్పిదమనకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుని స్తోత్రం. కాబట్టి మనం కూడా ఆయన అడుగు జాడల్లో నడిచి ఆయన యొక్క చిత్తాన్ని నెరవేరుద్దాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు, ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు, ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశం ఎన్నో అనర్థాలకు దారి తీస్తుంది, శాంత గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశం ఎన్నో అనర్థాలకు దారి తీస్తుంది, సహన గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు, ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు, ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. కొట్టిన వానిని కొడితే కోపావేశాలు, కక్షలు కేసులు కోర్టులు శిక్షలు అమలైపోతాయి.
కొట్టిన వానిని కొడితే కోపావేశాలు, కక్షలు, కేసులు, కోర్టులు, శిక్షలు అమలైపోతాయి. జేబులోని డబ్బులు పోయి జబ్బులు వస్తాయి. స్థిర చరాస్తులు ఆవిరిలా కరిగిపోతాయి. జేబులోని డబ్బులు పోయి జబ్బులు వస్తాయి. స్థిర చరాస్తులు ఆవిరిలా కరిగిపోతాయి. ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. శాంత గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. శాంత గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశం, సహనం అనేవి ఆయుధాలు. ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశం, సహనం అనేవి ఆయుధాలు. ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశంలో కట్టుకున్న భార్యను చంపింది ఒకరు, కోపావేశంలో కన్న బిడ్డలను కడతేర్చింది మరొకరు. ఆవేశంలో కట్టుకున్న భార్యను చంపింది ఒకరు, కోపావేశంలో కన్న బిడ్డలను కాల రాసింది మరొకరు. యేసు మాటలలో అంతరార్థం అర్థం కాలేదా? ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపమని యేసు మాటలలో అంతరార్థం అర్థం కాలేదా? ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపమని ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. సహన గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. సహన గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశం, సహనం అనేవి ఆయుధాలు. ఆలోచి ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు. ఆలోచించి ఉపయోగించి ఆత్మలు రక్షించు. ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. సహన గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశమెన్నో అనర్థాలకు దారి తీస్తుంది. సహన గుణంతో ఆత్మల రక్షణ సాధ్యం అవుతుంది. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు. ఆవేశం సహనం అనేవి ఆయుధాలు.